Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో వర్ణ వర్ణమాలకు సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. అందులో ఫస్ట్ది, నాశనం కానిది ఏది? నాశనం కానిది ఏది? మన రైట్ ఆన్సర్ వచ్చేసి అక్షరము. నాశనం కానిది అక్షరము. నెక్స్ట్ రెండవది, ఒక్కసారిగా ఉచ్చరించుటకు వీలైన ధ్వనిని ఏమంటారు? ఒక్కసారిగా ఉచ్చరించుటకు వీలైన ధ్వనిని వర్ణము అంటారు. వర్ణము అంటారు. మూడవది, ఒక్కసారిగా ఉచ్చరించుటకు వీలైన వర్ణ సముదాయాన్ని ఏమంటారు? వర్ణ సముదాయాన్ని అక్షరము అంటారు. నెక్స్ట్ నాలుగవ క్వశ్చను, సంస్కృతంలో వర్ణములు ఎన్ని? సంస్కృతంలో వర్ణములు యాభై. నెక్స్ట్ ప్రాకృత భాషలో వర్ణములు వచ్చేసి నలభై. ప్రాకృత భాషలో నలభై, సంస్కృత భాషలో యాభై. నెక్స్ట్ అచ్చ తెలుగు భాషకు వర్ణములు ఎన్ని? అచ్చ తెలుగు భాషకు ముప్పై ఆరు వర్ణాలు కలవు. నెక్స్ట్ ఆంధ్ర భాషకు వర్ణాలు ఎన్ని? ఆంధ్ర భాషకు యాభై ఆరు వర్ణాలు కలవు. నెక్స్ట్ ఆంధ్ర భాషకు వర్ణములు యాభై ఐదు అని చెప్పినది ఎవరంటే బహుజనపల్లి సీతారామాచార్యులు. నెక్స్ట్ వర్ణమాలలోని అచ్చుల సంఖ్య మన రైట్ ఆన్సరు పదహారు. నెక్స్ట్ హల్లులు ఎన్ని అంటే ముప్పై ఏడు. హల్లులు ముప్పై ఏడు, మరి అచ్చులు పదహారు. నెక్స్ట్ సున్నా అరసున్నా విసర్గలను ఏమంటారు? సున్నా అరసున్నా విసర్గాలను ఉభయాక్షరాలు అంటారు. నెక్స్ట్ అచ్చులకు మరో పేరు ఏమిటి? అచ్చులకు మరో పేరు స్వరములు, ప్రాణములు. వీటిని అచ్చులకు మరో పేర్లు. Very very important. అచ్చులకు మరో పేరు స్వరములు, ప్రాణములు. నెక్స్ట్ హల్లులకు గల పేర్లు ఏవంటే ప్రాణులు మరియు వ్యంజనములు. అచ్చులకు స్వరములు, ప్రాణములు. నెక్స్ట్ హల్లులకు ప్రాణులు, వ్యంజనములు. నెక్స్ట్ ఇతర సహాయం అక్కర్లేకుండా పలకబడేవి స్వరములు. స్వరములు అంటే ఇవి అచ్చులు కాబట్టి ఇతరుల సహాయం లేకుండా ఇవి పలకబడతాయి. మరి హల్లులు వచ్చేసి అచ్చుల యొక్క సహాయం తీసుకొని పలకబడతాయి. నెక్స్ట్ ఏ ఏ ఓ ఓలను ఏమంటారు? ఇవి వంకరగా ఉంటాయి కాబట్టి వక్రములు అంటారు. కింది వాటిలో వక్రతమము ఏది? మిక్కిలి వంకరగా ఉండే వాటిని వక్రతమము అంటారు. మరి ఔ ఐ ఈ రెండింటిని వక్రతమములు అంటారు. నెక్స్ట్ నోటిలోని కదలిక లేని భాగాలను ఏమంటారు? నోటిలోని కదలిక లేని భాగాన్ని స్థానం అంటారు.
నెక్స్ట్ కచట తపలను ఏమని పిలుస్తారు? కచట తపలను పరుషములు అని పిలుస్తారు. నెక్స్ట్ ఆధునిక భాషలో కచట తపలను ఏమంటారు? ఆధునిక భాషలో శ్వాసములు అంటారు. ఆధునిక పరిభాషలో కచట తపలను శ్వాసములు అని అంటారు. నెక్స్ట్ గజడ దబలను ఏమంటారు? గజడ దబలను సరళములు అంటారు. ఇక్కడ సరళ జడ అని గుర్తుంచుకోండి. సరళ జడ, సరళాలను గజడ దబలు మరియు పరుషాలు కచట తపలు. నెక్స్ట్ ఆధునిక పరిభాషలో గజడ దబలను ఏమని పిలుస్తారు? ఆధునిక పరిభాషలో గజడ దబలను నాదములు అంటారు. మరి కచట తపలను శ్వాసములు అంటారు, గజడ దబలను నాదములు అంటారు. ఇక్కడ నాగ నాగ అని గుర్తుంచుకోండి. నాగ, నాదములు, గజడ దబలు. నెక్స్ట్ పరుష సరళములు కాక మిగిలిన హల్లులను ఏమంటారు? మిగిలిన హల్లులను ఇవి స్థిరంగా ఉంటాయి కాబట్టి స్థిరములు అని పిలుస్తారు. నెక్స్ట్ వర్గ పంచాక్షరములైన ఞ, ఇని, అన, న, మ వీటిని అనునాసికాలు అని పిలుస్తారు. ఞ, ఇని, అన, న మరియు మాలను అనునాసికాలు అంటారు. అంటే ముక్కుతో పలుకుతాం కాబట్టి వీటిని అనునాసికాలు అంటారు. నెక్స్ట్ యా, రా, లా, వ లను అక్షరాలను ఏమని పిలుస్తారు? యా, రా, లా, వ వీటిని అంతస్థాలు అని అంటారు. అంతస్థాలు అంటారు. నెక్స్ట్ శేష సాహలను ఏమని పిలుస్తారు? శేష సాహలను ఊష్మములు అని పిలుస్తారు. ఇవి ఊది పలుకుతాం కాబట్టి వీటిని ఊష్మములు అని పిలుస్తారు. మరి యా, రా, లావలను అంతస్థాలు అని పిలుస్తారు. Very very important. Next ఆ, ఆ, ఉ, ఊ, ఓ, ఓ, ఔలతో కూడిన చ జాలను ఏమంటారు? దంత్యములు అంటారు. దంత్యములు. నెక్స్ట్ ఈ, ఈ, ఏ, ఏలతో కూడిన చాజాలను తాళవ్యాలు అని పిలుస్తారు. ఈ త తాళవ్యం, ఈ, ఈ, ఏ, ఏలతో కూడిన చాజాలను తాళవ్యాలు అంటారు. నెక్స్ట్ నోటిలో కదలిక కలిగిన నాలుక భాగంను ఏమంటారు? నోటిలో కదలిక కలిగిన భాగాన్ని కరణము అంటారు. మరి కదలిక లేని దానిని స్థానము అని పిలుస్తారు. స్థిరంగా ఉంటుంది కాబట్టి కదలిక లేదు కాబట్టి స్థానం అంటారు. నోటిలో కదలిక కలిగిన భాగము కరణము. నెక్స్ట్ వర్గంలోని రెండు నాలుగు అక్షరాలను ఏమని పిలుస్తారు? వర్గంలోని రెండు నాలుగు అక్షరాలను వర్గైకులు లేదా మహాప్రాణములు అంటారు. వర్గైకులు లేదా మహాప్రాణాలని పిలుస్తారు. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో అల్ప ప్రాణములని వేటిని అంటారు? కచ్చట తపలను అల్ప ప్రాణులని అంటారు. నెక్స్ట్ కా నుంచి మా వరకు ఉన్న అక్షరాలను స్పర్శములు అంటారు. స్పర్శములు, కా నుంచి మా వరకు స్పర్శములు. నెక్స్ట్ నెక్స్ట్ తుది వర్ణమునకు ముందున్న వర్ణమును ఏమని పిలుస్తారు? తుది వర్ణమునకు అంటే లాస్ట్ కంటే ముందున్న అక్షరాన్ని ఏమని పిలుస్తారు అంటే ఉపది అని పిలుస్తారు. నెక్స్ట్ క్రింది వాటిలో విద్య పదంలోని ఉపద ఏది? తుది వర్ణముకు ముందున్నది అంటే ఇక్కడ చూడండి, విద్యలో దు ప్లస్ ఇయు ప్లస్ ఆ, దీనికంటే ముందున్నది ఇదే ఉపద అవుతుంది కాబట్టి ఆన్సరు ఈ అవుతుంది. ఇవి వర్ణమాలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.